Hyderabad ను వరద ముంపు నుంచి కాపాడుతున్న హైడ్రా. నగరంలో భారీ వర్షం, ట్రాఫిక్ ఆపత్కాలంలో అందరికీ గుర్తొచ్చే పేరు హైడ్రా. ఇప్పటి వరకు హైడ్రా కాపాడిన ప్రజా ఆస్తుల విలువ ముప్పై నాలుగు వేల కోట్లు. బతుకమ్మ కుంటతో సహా ఆరు చెరువులను రక్షించి పునర్జీవం చేసిన హైడ్రా. బతుకమ్మ వేడుకలకు అత్యంత సుందరంగా ముస్తాబైన బతుకమ్మ కుంట. హైడ్రా చర్యల ఫలితంగా నగరంలోని పలు ప్రాంతాలకు తప్పిన ముంపు సమస్య. హైడ్రాకు జేజేలు పలుకుతున్న Hyderabad నగరవాసులు. క్షేత్రస్థాయిలో ఈ పరిస్థితి ఉంటే హైడ్రాను విమర్శిస్తున్న BRS. తాము కబ్జా చేసిన భూములు పోతాయన్న భయంతో హైడ్రాను టార్గెట్ చేసిన KTR. పదేళ్ల పాలనలో Hyderabad ను పట్టించుకోని BRS తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు ప్రభుత్వంపై బురద జల్లే యత్నం. హైడ్రా చర్యలు సత్ఫలితాలు ఇస్తుండటంతో రేవంత్ సర్కార్ మరింత ప్రోత్సాహం.